క్రింది నుంచి పైకి వెళితే అంటే మట్టి, జీవశక్తికి జలం, చైతన్యానికి వేడి, ఉశ్వాస నిశ్వాసాలు ప్రాణశక్తి, ఆ తర్వాత కారణాలు. వాటి నుంచి మనం తెలుసుకోవాలి అంటే ఆకాశం నుంచి చూసినట్లయితే ఆకాశం యొక్క తత్వగుణ లక్షణాలు ఓంకారం, శబ్దం, చైతన్యం, వాటిలోనే మూడు ఉంది. పృథ్వీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశం చెప్పాము. ఆకాశం తాలూకు లక్షణాల నుంచి చూస్తే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం. శబ్దం ఆకాశతత్వం, ప్రాణం వాయుతత్వం, కదలిక అగ్నితత్వం, జీవం పెరుగుట తరుగుట జలతత్వం, సుగంధాలు అంటే భూమి. అందుచేత క్రింద నుంచి పైకి వెళితే ఒకటి, అక్కడి నుంచి పైకి వస్తే ఒకటి, అక్కడి నుంచి మనం పైకి క్రిందకు వచ్చాం కాబట్టి మళ్ళీ పైకి వెళ్ళిపోతాం. అదే అదృశ్యం శక్తి. కాబట్టి అలాంటి శక్తి కలిగినప్పుడు ప్రకృతిలో మనం ఎన్ని విద్యలు నేర్చుకున్నా, పరకాయ మంత్రం నేర్చుకున్నా, అంటే ఈ శరీరం విడిచిపెట్టి ఇంకో దగ్గరికి వెళ్ళి బ్రతికించిన తర్వాత మళ్ళీ వచ్చి ఈ శరీరంలో ఉండడం, ఇటువంటి విద్యలు ఎన్ని చేసినా శరీరం ఒకనాడికి పోతుంది, పోవలసిందే. అది పెద్దలు చెప్పినటువంటిదే కాకుండా మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉంటాం. కాబట్టి చూసేటటువంటిది మిథ్యా అన్నాం, చూడనటువంటిది సత్యం. ఆ సత్యానికి ఆధారం మిథ్య. ఆ సత్యానికి ఆధారం మిథ్యే. మిథ్య అంటే మాయ కింద చెప్తారు. యదృశ్యం తది నశ్యం అంటే కంటికి కనిపించేదంతా కూడా నశించేది. మరి ఇది కూడా నశించేదే. నశించక ముందు మన యొక్క స్థితి ఏమిటి? అమ్మ పొట్టలో మనం ఎలాగున్నాం, బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తాం, ఆ తర్వాత మళ్ళీ శరీరం విడిచిపెడుతున్నాం, అప్పుడు ఏమవుతుంది? ఈ మూడు విషయాలు తెలుసుకున్నవాడు మహాత్ముడు. ఆ మూడు విషయాల్ని ఆచరించేటటువంటి వాళ్ళు మనం మానవులు. మానవులు ఉంటేనే మహాత్ములు. అందులోంచే వస్తారు, మానవుల్లోంచే వస్తారు మహాత్ములు కూడా. మహాత్ములు కూడా ఆ మహోన్నత స్థితిని అనుభవించితే ఈ ప్రకృతికి సంబంధం ఉండదు, ఉంటుంది. ఎంతవరకు శరీరం ఉన్నంత వరకే. ఏ మహాత్ముడైనా సరే శరీరం ఉన్నంత వరకే చెప్తారు.